Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
AP politics ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చుట్టూ తిరుగుతోంది. ఆయన కుమారుడు సీఎం జగన్ ఒకవైపు, రాజకీయ ప్రత్యర్థులు మరొక వైపు ఉండగా వైఎస్ షర్మిల మెరుపులు మెరిపిస్తున్నారు. సోదరుడు జగన్ని టార్గెట్ చేసుకున్నారు. దీంతో జగన్ షర్మిల మధ్య పెద్ద అంతరం ఏర్పడింది. పెద్ద యుద్ధమే నడుస్తోంది. వారి మధ్య చిన్నపాటి మాటలను సైతం భూతద్దంలో పెడుతున్నారు. ముఖ్యంగా ఎల్లో మీడియా ఆ కుటుంబ రాజకీయాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెడుతోంది. పతాక శీర్షికన కథనాలు రాస్తోంది. తాజాగా బ్రదర్ అనిల్ కుమార్ కడపలో ఓ చర్చిలో రాజకీయ ప్రసంగం చేసినట్లు రాసుకొచ్చింది. పాపులను శిక్షించాలి అంటూ బ్రదర్ అనిల్ కుమార్ ప్రార్థనలు చేసినట్లు ఎల్లో మీడియాలో వచ్చింది. బ్రదర్ అనిల్ కుమార్ మత ప్రబోధకుడు, వైఎస్ షర్మిల భర్త. 2004లో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత ఈ పేరు తరచూ వినిపించింది. అటు జగన్ పార్టీ పెట్టినప్పుడు, విపక్షంలో ఉన్నప్పుడు ఆయన కోసం బ్రదర్ అనిల్ కుమార్ మత రాజకీయాలు చేశారు అన్న విమర్శ కూడా ఉంది. ఇప్పుడు సోదరుడు జగన్ను షర్మిల రాజకీయంగా విభేదించడం వెనుక బ్రదర్ అనిల్ కుమార్ పాత్ర కూడా ఉందని ప్రచారం ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న షర్మిల పిసిసి అధ్యక్షురాలిగా సోదరుడిపై గట్టి పోరాటమే చేస్తున్నారు. ఈ క్రమంలో ఎల్లో మీడియాలో షర్మిలతో పాటు కుటుంబంలోని జగన్ వ్యతిరేకులకు ఎనలేని ప్రాధాన్యం దక్కుతోంది. అందులో భాగంగా షర్మిల కాంగ్రెస్లోకి ఎంట్రీతో జగన్ కు దారుణంగా దెబ్బ తప్పదని ఎల్లో మీడియా కథనాలు రాసుకొస్తోంది. తాజాగా బ్రదర్ అనిల్ కుమార్ పులివెందులలో ఓ చర్చిలో మత ప్రసంగం చేశారని, పాపులను యేసు శిక్షిస్తాడు అంటూ వ్యాఖ్యలు చేశారని ఆ సెక్షన్ ఆఫ్ మీడియాలో వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉండగా ఒక చర్చిలో బ్రదర్ అనిల్ కుమార్ రాజకీయ ప్రసంగం చేశారని తెలియడం సంచలనంగా మారింది. అయితే దీనిపై తాజాగా బ్రదర్ అనిల్ కుమార్ స్పందించారు. తాను రాజకీయ ప్రసంగం చేయలేదని తేల్చి చెప్పారు. కేవలం తాను పాములను, తేళ్లను శిక్షించాలని మాత్రమే అన్నానని, అది బైబిల్లో ఉందని, దానిని పాపులు అంటూ చిత్రీకరించారని ఆయన చెబుతున్నారు. తన ప్రార్థనల వల్లే రాజశేఖర్ రెడ్డి జగన్లు గెలిచారని తాను ఎన్నడూ అనలేదని అది అవాస్తవంగా పేర్కొన్నారు. తాను మత ప్రబోధకుడిని మాత్రమేనని, మతం పేరిట రాజకీయాలు చేయనని కూడా తేల్చి చెప్పారు. గతంలో కూడా ఇటువంటి పనులు చేయలేదని, భవిష్యత్తులో కూడా అటువంటివి చెయ్యనని బ్రదర్ అనిల్ కుమార్ చెప్పడం సంచలనంగా మారింది. ప్రస్తుతం brother Anil Kumar comments social మీడియాలో వైరల్ అవుతున్నాయి.